పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? దీన్ని ఏ మీడియా వాళ్ళు ప్రశ్నించరు. నా లెక్క యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇట్లా నడిపేటోళ్ళు కూడా కొందరు ప్రశ్నించేటోళ్ళు ఉంటారు, కానీ రేవంత్ రెడ్డికి అనుకూలంగా పనిచేసేటోళ్ళు ఇట్లాంటివి ప్రశ్నించరు. ఎందుకంటే జోకాలి కదా, పొద్దున లేచి తరాజులో పెట్టి అటు ఇటు ఒకటి సరిగ్గా ఉందా లేదా అని జోకాల, సిగ్గు శరం లేకుండా. సరే చూద్దాం ఇక ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పుడు రైతు రుణమాఫీ ఏది రేవంత్ రెడ్డి అన్నాడు అనుకో, దానికి ఆయన ఇచ్చే కౌంటర్ ఏందో తెలుసా మిత్రులారా? ఇగో కేసీఆర్ ఏమంటారు, కేసీఆర్ అంటాడు. అదేవిధంగా రైతు భరోసా అడిగింది అనుకో, అది కూడా కేసీఆర్ చేసిన అప్పులే, కేసీఆర్ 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 చేసిన అప్పు వల్ల మేము ఆగమైనాం, కేసీఆర్ చేసిన వల్ల అప్పుల వల్ల ఇప్పుడు మీకు రైతు భరోసా ఇవ్వలేకపోతున్నాం, కొత్తగా ఏర్పడిన సంసారము మేము సరిదిద్దుకోవద్దా అంటే నువ్వు తెలంగాణను ఏర్పరిచినవా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? నేను కూడా చెప్తా ఉన్నా, కొందరు అంటా ఉండరు రేవంత్ రెడ్డి ఎట్లా పనిచేస్తున్నాడయ్యా అంటే, కొందరు అంటారు ఏమని, రేవంత్ రెడ్డి చదువుకుంటాడు, చదువుకోదానే అనే. ఏం చదువుకోవాలి నాకు అర్థం కావట్లేదు. రాష్ట్రాన్నే చదువుకుంటాడు, రాష్ట్రంలో ఉన్న అంతో కొంత నిధుల్ని కూడా సర్దుకుంటాడు, తీసుకొచ్చిన అప్పుల్ని కూడా సర్దుకుంటాడు, ఇంకేం సర్దుకోవాలా నాకు అర్థం కావట్లా. రైతు భరోసా మూడు పంటల పరంగా లక్ష వేల కోట్ల రూపాయలు మింగిండు, ఎవరికి ఇచ్చిండు, ఏ బొక్కలు దూర్చిండు, ఏ జేబులో పెట్టుకున్నాడు? ఎవరన్నా దీనికి సమాధానం ఇవ్వగలరా? ఎవరైనా మాట్లాడగలరా దీని గురించి? ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టగలరా? ఎవ్వరు పెట్టలేరు, ఎవ్వరు చేయలేరు. రైతు భరోసా ఏదైనా అడిగితే కేసీఆరే. రైతు భరోసా ఎందుకు ఇవ్వట్లేదంటే అప్పులే. మరి రాష్ట్రం నుంచి వచ్చే నిధులు ఎటుపోతున్నాయి? మొన్ననే అంటే కదా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం జనరేట్ అవుతా ఉంది. అరే మీరు ఒకటి తెలుసో తెలియదో, నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉందో తెలుసా? నిజానికి మీకు చూపెడతా. ఇందులో గ్రీన్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో మిత్రులారా, ఒకసారి మా కెమెరామ్యాన్ జూమ్ చేస్తాడు. ఇందులో గ్రీన్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఒక పొజిషన్లో వచ్చింది, ఒక పొజిషన్లో తీసుకొచ్చింది కేసీఆర్. మూడు లక్షల పాయింట్ యాభై ఆరు వేల కోట్ల రూపాయలకు తెలంగాణ రాష్ట్రము అభివృద్ధిలోకి తీసుకొచ్చిండు, తెలంగాణ గ్రోత్లోకి తీసుకొచ్చిండు, తెలంగాణ నిధుల్ని పెంచిండు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థను పెంచిండు. కేసీఆర్ గారు మగోడని చెప్తా నేను, బలా బాగా చెప్తా చెప్తా, కేసీఆర్ మగోడే మగోడు కాబట్టే నరేంద్ర మోడీ ప్రధాని అయినా కూడా తన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోలేకపోయిండు. కేసీఆర్ గారు పది సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యం చేసి రాష్ట్రాన్ని పరిపాలించి ఎవరి కింద ఒగ్గకుండా, నరేంద్ర మోడీని దగ్గర రానియకుండా ఆయన చేసిన అభివృద్ధి ఇదిగో, తెలంగాణ నిలబెట్టిన ఘనత ఇదిగో. ఆంధ్రప్రదేశ్ ఆడుంది, మిగతా తదితర రాష్ట్రాల పరిస్థితి ఎక్కడుంది, మన తెలంగాణ పరిస్థితి ఎక్కడుంది? భారతదేశంలోనే the number one number one కాగితాలు చెప్తున్నాయి. ఇది రిపోర్ట్ ఎక్కడి నుంచి రాలా, నరేంద్ర మోడీ తిప్పి సర్వే చెప్పించిన ముచ్చట ఇది. నరేంద్ర మోడీ గారే, ఛాయమ్మిన నరేంద్ర మోడీ గారే తీసుకొచ్చిన రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్లో తెలంగాణ యాడుంది? రైతు భరోసా దేనికోసం పెట్టిండు? రాళ్ళు రప్పలు గుట్టల గట. మరి ఎడిపోతున్నాయి రైతు బంధు?
మాట్లాడవా రేవంత్ రెడ్డి దాని గురించి? మాట్లాడరా వ్యవసాయ తుమ్మల శాఖ మంత్రి ఏ తుమ్మల నాగేశ్వరరావు? ఎవరైనా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తప్పదాకి తుమ్మల పడుకున్నాడా, పొందల పడుకున్నాడా? ఏడ పడుకున్నాడు? తుమ్మల నాగేశ్వరరావు రైతు బంధు గురించి ఇంత నాటకమా, ఇంత ఘోరమా, ఇంత దిగజాడు రాజకీయమా? ఆశపడి రైతులు ఇప్పటిదాకా ఎట్లా ఎదురు చూస్తున్నారో మాకు తెలుసు. అంత ఘోరమా? రైతు బంధు అని అడిగితే కేసీఆరే, రైతు బంధు అడిగితే రకుల్ ప్రీత్ సింగ్ కేటీఆరే, రైతు బంధు అడిగితే రే మన హరీష్ రావే. నిజంగా చెప్తున్నా, వీళ్ళ బతుకులకు కేసీఆర్ పేరు తీయకుండా వీళ్ళు బతకలేరు. నిజంగా మీకు తెలుసో తెలియదు, బీపీ బీపీల మెదడుల మొత్తం కెమికల్ రియాక్షన్ జరిగి చచ్చిపోతారు వీళ్ళు కేసీఆర్ పేరు తీయకుంటే. అంతో కొంత కేసీఆర్ పేరు తీస్తున్నారు, బతుకుతున్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల వీళ్ళని ఏం చేసేటోళ్ళు అది చేసేటోళ్ళు. ఇంకొకటి, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎందుకు ఇస్తలేవు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే దానికి కూడా కేసీఆరే కారణము. ఇజ్జత్ లేదు, దానికి కూడా కేసీఆరే కారణం అంటాడు. ఇంకోటి, ఐదు వందల ఫ్రీ గ్యాసు, ఇది తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఇదెందుకు ఇప్పుడు మనకు వస్తున్న రేటు ఇది ప్రతి ఒక్క వ్యవసాయ కుటుంబీకుల్లా అందరి ఇంట్లో తెలంగాణ మొత్తంలో. కానీ ఇది ఇట్లా వస్తుందంటే ఏ మీ అకౌంట్లో పడుతుపోతున్నాయి, పోయి చెక్ చేసుకోండి. మంత్రి సీతక్క ఏమన్నది, మీ అకౌంట్లోకి ఇట్లా ఏమైనా ప్రాబ్లం ఉండుంటాయి పోయి చెక్ చేసుకోండి అట. మీ మీ అకౌంట్ బాగానే ఉందిగా, మీ గిరిజన ప్రజల్ని ముంచి మీరు సంపాదించుకున్నాడు, మీ కడుపు నిండు అంతా ఓకే కదా మంత్రి సీతక్క గారు. కానీ మా మా ఆడబిడ్డలకు ఇచ్చిన గ్యాస్ కూడా ఐదు వందలకు వర్తించలేని పరిస్థితి. ఇది ఎందుకు ఇవ్వట్లేదు రేవంత్ రెడ్డి అంటే ఏంలే, సింపుల్ డైలాగ్, కేసీఆర్ కేసీఆర్ అక్కడ ఏలు పెట్టినట్టు. ఇంకోటి, రెండు లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులు జియో ఫార్టీ సిక్స్, మీరు తెలుసో తెలియదు నిజానికి జియో ఫార్టీ సిక్స్ గురించి ఎంత కొట్లాడినామంటే ఈ జియో ఫార్టీ సిక్స్ ఉద్యోగాలు రద్దు చేసి పడేసింది. ఇదే మీద రేవంత్ రెడ్డి ప్రధాన టార్గెట్ పెట్టింది. రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఎందుకు ఇస్తలేవంటే నోటిఫికేషన్ లేదు, ఎగ్జాము లేదు, రిక్రూట్మెంట్ లేదు, యాభై ఆరు ఉద్యో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిండని చెప్పుకుంటాడు ఈ మొగోడు రేవంత్ రెడ్డి. సంవత్సరంలో లక్ష ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు లేవు. ఎందుకు ఇస్తలేవంటే కేసీఆర్ కన్నా మించే ఇచ్చిన దీనికి కూడా కేసీఆర్ అడ్డుపడుతుండు, విద్యార్థులు రెచ్చగొడుతున్నట్టున్నాడు. సిగ్గుండాలి చెప్పడానికి. ఇంకోటి, కాళేశ్వరము అభివృద్ధి చెయ్యవయ్యా అని పైనుంచి నివేదికలు వస్తూ ఉంటే ఎంత జస్ట్ మీకు తెలవాలి, కాళేశ్వరం రిపేర్ చేయాలంటే నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే కావాలి మిత్రులారా, నాలుగు వేల కోట్ల రూపాయలే. వీళ్లకు అందాల పోటీలకు రెండు వందల కోట్ల రూపాయలు ఉంటాయి. అందాల పోటీల కోసం పెట్టడానికి, హెచ్సి భూములు క్లీన్ చేయడానికి వంద కోట్ల రూపాయలు ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు తీసుకొచ్చినప్పుడు ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల వేలాది కోట్ల రూపాయలు, లెక్కలేని కోట్ల కోట్ల రూపాయలు తీసుకొచ్చినప్పుడు. ఇదెందుకు కాళేశ్వరం కన్స్ట్రక్షన్ చేయడం లేదంటే కాళేశ్వరంలో కేసీఆర్ని ఉరిదీయాలి, హరీష్ రావుని ఉరిదీయాలి, ఎక్కువ మాట్లాడితే తెలంగాణ సమాజాన్ని కూడా ఉరిదీయాలనుకుంటా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మాట్లాడిన ముచ్చట మీరు విన్నరా? కాళేశ్వరము నేను చెప్తున్నా ఇంకొకసారి, భూకంపం వచ్చినా పక్కనే వచ్చి భూకంపం వచ్చి ఊగినా కాళేశ్వరం కింద నుంచి లేచిపోతే తప్ప ఎక్కడ ఇరిగే ప్రసక్తి లేదు. అది జస్ట్ ఇసుకల కుంగింది, దాన్ని కూడా రిపేర్ చేయడం చాతన కాని దద్దమ ప్రభుత్వం ఇది. దానివల్ల రైతులాగమయ్యారు, ఐదు వందల తొమ్మిది మంది రైతులు చనిపోయారు ఆ నీళ్లు చక్కగా రాక, అప్పులయ్యి. మాట్లాడు, స్పందించు. కాళేశ్వరం కట్టమంటే కేసీఆర్ని ఉరిదీస్తా, హరీష్ రావుని ఉరిదీస్తా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను ఉరిదీస్తారు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నిన్ను బాధ్యతగా అదే వాళ్ళు ఏలాడదీసి వాళ్ళే బొంద పెడతారు. కొంచెం నోటు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. తెలంగాణ సాధకులు ఏ ఒక్కడు సాధి సాధించలే. రాజుల కాలం నుంచి వృధాగా పారుతున్న గోదావరి నీళ్ళని ఆపి ఆనకట్ట కట్టి ఎడారి ప్రాంతాలకు మళ్లించడం కేసీఆర్ గారు తప్ప. నువ్వు ఏం చేసినావు మరి? ఇప్పుడు ఏం చేసినావు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి? కాళేశ్వరం కూలింది కూలింది, అభివృద్ధి చేయమంటే ఈయన కూడా ఏదో మన సవతి పెళ్ళం పాట పాడినట్టు సవతి పోరు పాటలు విన్నారు కదా మీరు, ముండా మోపిన పిల్లలు మాట్లాడే ముచ్చట్లు మీరు ఉన్నారు కదా, ఈ ముండా మోపి వివరాలు ఉంటాయి ఈడ మొత్తము. దానికి కూడా కేసీఆర్ గారు అడ్డుపడ్డారు. కేసీఆర్ ఇది కాళేశ్వరం కూలదు, దీన్ని కొత్తగా అరవై వేల కోట్ల రూపాయలు పెట్టి, ఎవరంటాడు మన వెంకటరెడ్డి కోమటిరెడ్డి, వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఆయన అంటాడు ఏమంటే అరవై వేల కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం లేపేద్దాం, కొత్తది కడదమాట. మీ మొహాలకి ఆ పిల్లర్నైనా కట్టగలరా? ఆ పిల్లర్ అయ్యే ఖర్చు ఒక అంటే నోరు ఒక ఒక పేపర్ ముందు పెట్టుకొని కాళేశ్వరం ఖర్చు ఇంత ఎస్టిమేషన్ ఉందనుకో, దాన్ని చదువుకోగలవా? చదువుకోగలవా అంట. చూసి చదివే రాదా మీకు? మీకు చూసి చదివే రాదా చక్కగా? మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎట్లా గెలిపిస్తుర్రో నాకు అట్లా అర్థం కావట్లా. చదువు సంధ్య లేని వాళ్ళు మన రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలిస్తారు చెప్పండి? కళ్యాణ లక్ష్మి, ఈ తులం బంగారం ఎడిపోయింది నాకు ఇప్పటిదాకా అర్థం కావట్లా. తులం బంగారం ఇది కూడా అసలు నిజం కళ్యాణ లక్ష్మి లేదు మిత్రులారా, టైంకి ఇస్తలేరు. వీళ్ళని నమ్మి తులం బంగారం అనే రాష్ట్రంలో ఉన్న కొందరు యువత, ఓయమ్మ అప్పుడు లేపుకోపోవాలంటే ఖర్చులు కావాలా, కానీ ఇప్పుడు మనం లేపుకోపోతే మనకు లక్ష నూట పదహారు రూపాయలు వస్తుంది, దాంతోపాటు తులం బంగారం వస్తుందంటే యువకులందరూ అధికారం రాగానే, కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే అందరు లేచిపోయారు, అందరు లేచిపోయారు. ఎట్లా లేచిపోయారు? పెళ్ళిళ్ళు చేసుకున్నారు పోయి. రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తాడని పెళ్ళిళ్ళు చేసుకున్నారు. తులం బంగారము లేదు, ఈ కళ్యాణ లక్ష్మి లేదు, కళ్యాణ లక్ష్మి కూడా లేదు నాయన. రేవంత్ రెడ్డి సారు యాడున్నావు? మీ కుటుంబ సభ్యులకు మొత్తం తొడిగించినవా బంగారాలు హారాలు? తెలంగాణ తల్లిని తెలంగాణ తల్లిని మొత్తం కాస్ట్యూమ్ లేకుండా, బంగారం లేకుండా, ఆభరణాలు లేకుండా ఒట్టిగా నిలబడినప్పుడే అనుకున్నా తెలంగాణని బోసి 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 పోయినట్టు పెట్టిండు అనుకుని, అట్లనే పెట్టిండు. తులం బంగారాలు లేవు, కళ్యాణ లక్ష్మి కూడా సకాలంలో రాలేని పరిస్థితి. ఆ చెక్కులు కూడా రావాలంటే డబ్బులు ఇవ్వాలట. ఇంకోటి బనకచర్ల ప్రజెంటేషన్ మీరు విన్నదా? బనకచర్ల ప్రజెంటేషన్ల మనకు టీఎంసీ లెక్కలతోటి KCR మీద రేవంత్ రెడ్డి చేసిన మాటలు, హే ఈయనకు నాలెడ్జ్ లేదబ్బా, మాట్లాడలేడు, తలకాయ లేదు, చక్కగా కూడా మాట్లాడిన చేత కాదు వీళ్ళకి. దరిద్రం తెలంగాణ రాష్ట్రానికి దాపురించిందే కాంగ్రెస్ పార్టీ దరిద్రం. బనకచర్లపై కొట్లాడిపోరా మొగోడా అని ఆడు కూర్చోబెడితే ఇద్దరు పోయి కూర్చున్నారు, అటు కాంగ్రెస్ ఎంపీలు, ఇటు బీజేపీ ఎంపీలు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాని పక్కన నీటిపారుదల శాఖ మంత్రి అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూర్చొని ఏం చేసిర్రబ్బా అంటే, గోదావరి నీళ్ళు ఏడున్నాయి, కృష్ణా డెల్టా ఎక్కడుంది, మరి ఆ ఏపీ వాళ్ళు దోసుకొని పోతా అంటే మనకు దాంట్లో నుంచి వాటా వస్తుంది కదా, ఇంకా ఏదో అన్నాడు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి. అడిగే క్వశ్చన్లు ఏడున్నాయి ఏందున్నాయి అంటే వీళ్ళకి ఏడుందో వీళ్ళకి తెలియదు. నేను నల్లమల్ల పులిని నల్లమల్ల పులిని అనుకొని చెప్తాడు. ఆ నల్లమల్ల ఏడుందో కూడా తెలియదట ఈయనకి మ్యాప్లో. అంటే ఈయన కబ్జాలో ఉన్న మెదడు, బ్యాగులు మోసే దాంట్లో ఉన్న ఇంట్రెస్టు, వాటి మీద ఉన్న అవగాహన, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒత్తాసు మాటలు పలకడే ఉన్న ఉన్న దాంట్లో ఇంట్రెస్టు, దేని మీద ఈయనకు ఇంట్రెస్టే లేదబ్బా, ఇంట్రెస్టే లేదు. విచిత్రం, ఎట్లా గెలిపించారు ఆయన, ఇట్లని ఇట్లా గెలిపించారు.